Come on madam.
ఏంటి
చాలా ఎక్కువ చేస్తున్నాడు కదక్క.
అయ్యా, ఆవిడ ఓ కీర్తిరెడ్డి, వీడొక పవన్ కళ్యాణ్, వీళ్ళదో తొలి ప్రేమ. సిగ్గు లేకుండా.
ఇన్నాళ్ళ మా కాపురంలో నన్ను ఎక్కడికి తీసుకెళ్లేదు, కనీసం గుడికి కూడా తీసుకెళ్లేదు తెలుసా?
బాధపడకమా.
ఒకసారి ఫోన్ ఇస్తారా?
హలో చెప్పల్లవి, ఏ టెంపుల్ కు?
వేణు, నేను పల్లవిని.
విత్ ఇన్ సెకండ్స్ లో అక్కడ ఉంటాం చూడు.
ఇదేంటి, నేను ఒకటి కొడితే ఇన్ని మోగుతున్నాయి?
హలో బ్రదర్,
ఈడేంటి ఇక్కడికి వచ్చాడు?
ఎవరు?
భక్తుడు. భక్తుడు.
మీరు వదిలేసిన గంటలు ఎప్పటికైనా కొట్టాల్సింది నేనే కదా బ్రదర్.
అయితే వెళ్ళి కొట్టు. మీరు పదండి.
ఎక్కడికి?
పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి.
అదేంటి, ఇవాళ శ్రావణ శుక్రవారం కదా?
రేపు శ్రావణ శనివారం కదా, అందుకని ముందు బిగ్ బాస్ దర్శనం చేసుకుంటే తర్వాత వచ్చి మేడం కలవచ్చు. పదండి.
బ్రదర్, మన వుడ్
మన వుడ్ బి ఏంట్రా నీ అబ్బా, నా వుడ్.
ఓ బ్రదర్, మనకన్నీ కామనే కదా.
కామన్ అంటాడేంటి?
అంటే వాడికి ఆల్రెడీ పెళ్ళైంది, ఇంకో దానికి లైన్ వేస్తున్నాడు. ఇలాంటివన్నీ తప్పురా అంటే ఇదంతా మన కామనే.
బ్రదర్, మన కాబోయే భార్య పేరు మీద అర్థం చేయించాలి. ఆ పేరేమిటన్నారు?
ఆల్రెడీ పెళ్ళైంది కదా, మళ్ళీ కాబోయే భార్య అంటాడేంటి?
అదేగా వీడితోటి దానికి విడాకులు ఇస్తాడట, దీనికి లైన్ వేస్తాడట.
ఇలాంటి వాళ్ళని షూట్ చేసి.
అబ్బా, షూట్ చేయాలంటే గన్ను కావాలి. ప్రస్తుతానికి మన దగ్గర గన్ లేదు కదండి, తర్వాత చూసుకోవచ్చు.
బ్రదర్, మన ఆవిడకు పులిహార అంటే ఇష్టమా, పాల కోవా అంటే ఇష్టమా?
దద్దోజనం అంటే ఇష్టం. నీ అబ్బా.
అడ్డమైన వాళ్ళందరికి అప్పులు ఇచ్చి సుమో రేంజ్ నుంచి సైకిల్ రేంజ్కి వచ్చేసాం.
2 days పోతే ఇది కూడా ఉండదన్నా. ఫోన్ అన్నా.
మాట్లాడతా. హలో, నీ అబ్బా రాంబాబు, నా డబ్బులు ఎప్పుడు ఇప్పిస్తావురా? అవునా? ఆ శ్రీరామ్ గారు గుళ్ళో ఉన్నాడంట.
గట్లనా? నువ్వు పరిగెత్తుకొచ్చాయన్నా.
నన్ను
అన్నా చెస్ట్ చెస్ట్
నీ అబ్బా, నన్ను వదిలిపెట్టి వచ్చావేంట్రా?
లోపలికెళ్ళి పట్టుకోవాలి కదన్నా.
ఓహో,
ఏమి లేదు, గుడి చుట్టూ 108 సార్లు ప్రదక్షిణ చేస్తే బ్రహ్మాండమైన కప్పులు అవుతా ఉంటాయి.
108 సార్లు?
అబ్బా, 1000 సార్లు కాదు కదా, పదండి.
ఆ శ్రీరామ్ గారు ఎక్కడున్నా సరే లబక్కన పట్టేయండి.
అమ్మా ఒరే, ఇంకా నా వల్ల కాదు. అమ్మా అబ్బో
చూసుకోవాలి కదన్నా.
ఒరే టొప్పారం, ఇంక నేను పరిగెత్తలేనురా.
అన్నా
ఇక్కడ ఈ రౌండ్లు వేయటం కంటే సాయంత్రం ఆ రౌండ్లు వేయటం చాలా ఈజీ.
ఎందుకండి ఇంత టెన్షన్ పడుతున్నారు?
టెన్షన్ అంటే ఏం లేదు, వాడెవడో 2 లక్షలు అప్పు కావాలని వారం రోజుల నుంచి తిరుగుతున్నాడు, అందుకనే అన్నమాట.
వాళ్ళు ఇంకా రారేంట్రా?
స్లోగా వస్తున్నారేమన్నా.
మరి నన్ను దూరా పరిగెత్తిచ్చావు?
నువ్వే హుషారుగా పరిగెట్టినావు అన్నా. నువ్వు ఇక్కడనే కూర్చో, నేను బయటికి పోయి చూసేస్తాను.
అలాగే.
అన్నా అన్నా
ఏంట్రా అంత పెద్దగా అరిచావు?
అన్నా, ఆ బండి పోతుందన్నా.
ఆడికి 2 లక్షలు ఇచ్చి 2 సంవత్సరాలు అయిందిరా.
ఆ 2 లక్షలు తీసుకునేకి మనకి 3 లక్షలు ఖర్చు అయిందన్నా. డన్ రెంట్కి ఈ కొడుకుల్ని మేపనీకి.
అవునరా, ఆ అమెరికా వాళ్ళకి బిల్లు ఏడనన్నా దొరుకుతాడేమో గాని మనకి ఈడు దొరికేటట్టు కనపట్లేదురా.
ఈరోజు నేను మీతో మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నాను.
మాట్లాడండి.
మిమ్మల్ని రాంబాబు అని పిలవలేను,
మరి ఏమని పిలుస్తారు?
రామ్స్ అని పిలవచ్చా?
ఓ, with pleasure.
మీలో ఈ ఫ్రాంక్నెస్సే నాకు చాలా బాగా నచ్చింది.
అది నా అదృష్టం.
అవును, మీకు బాక్సింగ్ వచ్చా?
వచ్చా ఏంటి, నేషనల్ ఛాంపియన్ని,
వావ్, అయితే మీకు మార్షల్ ఆర్ట్స్లో కూడా టచ్ ఉండాలి.
Black belt.
Wow, I'm so lucky.
I too so lucky. ఈ రోజంతా నేను మీతో ఉండాలన్నారు, ఏంటి రీజన్?
నేను ఒక చోటికి చీఫ్ గెస్ట్గా వెళ్తున్నాను. యాక్చువల్గా వాళ్ళకి నేను గెస్ట్, నాకు మీరు గెస్ట్.
ఓకే. ఏ శభాష్, కొట్టు.
Come on. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. He's the winner.
ఇంకెవడైనా మగాడున్నాడా? Is there any participant? Challenge! Come on!
ఉన్నాడు.
ఎవడు?
Here is the participant.
Come on!
నేనున్నాను.
Hey, come on Rams.
అంటే ఈ మధ్య నాకు కొంచెం టచ్ తప్పిపోయింది madam.
No no no, 2 punches లో వాడిని మట్టి కనిపించి మీ ఫిజిక్ పవర్ ఏంటో చూపించాలి.
అంటే వాడు కొంచెం
Come on, go ahead, go.
okay.
What's with me? Come on, I say!
ఏంటి?
Come on Rams, come on.
ఎలా పెట్టాను?
సూపర్.
ఇదేంట్రా ఆంధ్ర మైక్ టైసన్ హాస్పిటల్లో ఉన్నాడేంట్రా?
ఊరుకో బావా, వాడి పంచికి మామ బాడీ బిర్యానీ అయిపోయింది పాపం.
మరదే ఎవడికి వాడే మైక్ టైసన్ అనుకుంటే ఇలాగే బిర్యానీలు చేస్తారు. అందుకే మేడం మ్యాటర్ ముగ్గురు కలిసి డిసైడ్ చేయడం బెటర్.
హలో, లవ్వులో కలిసి డిసైడ్ చేయటాలు ఉండవమ్మా.
మేడం నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటుంది. మేడం కోసం ఎన్ని తన్నులు తిన్నానో చూశారు కదా, సింపతిలో నుంచే లవ్ పుడుతుంది.
ఏంటి పుట్టేది? ఆవిడెప్పుడు నన్ను అదోలా చూస్తుంది. ఆ లుక్స్ కు అర్థం లవ్వేనమ్మా.
అంతే. మీరు 24 గంటలు ఇమాజినేషన్ లో డ్రీమ్ సాంగ్ వేసుకుని సావండి. నేను మంచి ముహూర్తం చూసి మేడం మెళ్ళో తాళి కట్టేస్తాను. ఆ విషయం రేపే తేల్చేద్దాం.
మరి నాకెలా తెలుస్తుంది?
వచ్చి చెప్తానుగా.
ఓర్చుకో మామా.
ఒరే నితిన్, ఇప్పుడు ఇంత సీన్ అవసరం అంటావా?
నోర్మి యాదవా, లవ్ సంగతి నీకేం తెలుసు? నా శ్రీకన్యం చూసి 4 రోజులు అయింది. నాకు పిచ్చెక్కిపోతున్నట్టుగా ఉంది. నన్ను ఆపకండి, నాకు త్వరగా కట్టు.
నితిన్, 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 ఈసారైనా నాకేమన్నా ఛాన్స్ ఉందా?
Don't worry, నేను స్నేహానికి ప్రాణం ఇచ్చే మనిషిని. నా కోసం మీరిద్దరు ఇంత రిస్క్ తీసుకుంటున్నారు అని అంటే నా తర్వాత మీరే. జాగ్రత్త, హీరోగా మీరిద్దరు రంపాలకు పదును పెట్టండి. జై బజరంగ్ బలి.
ఎవరు అక్కడ?
ఎక్స్క్యూజ్ మీ గాయస్, టికెట్ కొని లోపలికి వెళ్ళాలి.
నా దగ్గర డబ్బులు లేవురా.
నా దగ్గర లేవయ్యా, అందుకే అడుగుతున్నా.
ఏమయ్యా, ఆవిడ పెళ్లి చేసుకుని మేము కోటీసులు అవటం దేవుడు ఎరుగు గానీ నువ్వు మరీ దోషేస్తున్నావయ్యా.
కరెక్ట్, నాకు కూడా ఇప్పుడే జ్ఞానోదయం అయింది. నేను ఇంక మిమ్మల్ని పీడించదలుచుకోలేదు.
ఈడొకడు.
ఉంచే.
ఏంటి 100?
100 తేలిగ్గా తీసేస్తారేంటండి? 100 పెడితే 1000 ఏరుశనక్కాయలు వస్తాయి, 100 చాక్లెట్లు వస్తాయి తెలుసా?
ఇదే 100కి నీ పెళ్ళం కొడుకు కూడా మేడం దగ్గర వస్తారు తెలుసా?
ఆపోయా నేను అసా. నీకెంత కావాలి చెప్పు.
నాకంతా ఇంత ఏం అక్కర్లేదండి. జూబ్లీహిల్స్ లో సైట్ చూసాను 10 లక్షలు అంట.
10 లక్షలా?
అంతా మీరు ఇవ్వక్కర్లేదయ్యా, నా దగ్గర 10,000 ఉంది, మిగిలింది మీరు ఇస్తే సరిపోతుంది.
ఏంటి
ఇప్పుడు తొందర ఏం లేదులేండి, 2-3 రోజులు టైం తీసుకోండి.
అబ్బా, అంత టైం ఇచ్చావంటరా? 10 పైసలు కూడా ఇవ్వనరా నీకు?
సరే ఆలోచించుకోండి, మ్యాటర్ మీకు అర్థమైంది కదా. లోపల మేడం గారితో మీ పెళ్ళాలు పేకాడుతున్నా.
పేకాడుతున్నారా?
మేడం గారు బోరు కొడుతుందంటేనే నేనే తీసుకొచ్చా.
అమ్మని అమ్మ.
కల్పించాలు ఇక పంచు.
ఫ్రాన్స్ జబ్బు పేర్చింది.
నువ్వు కూడా పెట్టు.
పంచుతున్నాను కదా, అయ్యాక పెడతాను. నమ్మకం లేకపోతే ఇదిగా.
100.
నాది 200.
200.
బ్లైండ్ 100. ఎక్స్క్యూజ్ మీ, జబ్బులు ఏమన్నా కావాలా? Check.
Thank you.
Check. What about you?
వద్దు, నా దగ్గర ఉన్నాయి.
ఓకే.
200.
మేడం మీది నాకు చూపించరా?
నీకు కనపడదులే. 200.
బ్లైండ్.
నా పెళ్ళామేంటారు ఎంత బ్లైండ్ ఆడుతుంది
చూడు.
మా పల్లవి డ్రాప్.
మా పల్లవి.
ఏ you drop, you drop అయితే మీ face to face. Chips 100. Give give 5000.
నాది 5000.
నాది డైమండ్ నెక్లెస్.
అయ్యో అక్క పోతాయి.
Show.
Okay, I'm ready. Queen queen queen.
3 kings.
అక్క నిజమేలే, 3 కింగులు నీ దగ్గరే ఉన్నారుగా.
అరే మీరెప్పుడొచ్చారు?
ఆ ఫెయింట్ అయిపోయిన ఆవిడ అని ప్యాక్ కలుపుతున్నప్పుడే వచ్చా.
మీరు చాలా బాగా ప్యాక్ ఆడతారండి.
అవునండి, పేకాట నేను చాలా రఫ్ గా ఆడేస్తాను. గోల్కొండ నుంచి అసెంబ్లీ దాకా ఎక్కడైనా ఆడేస్తాను. Anywhere, any place, any time.
బాగా ఇచ్చింది మావా.
అయినా సుందరి, ప్యాక్కి 3 కింగులు ఓకే, కానీ లైఫ్ కి ఒక్కింగే కదా కావాలి. మరి ముగ్గురులో ఎవరిని నీ కింగిని చేసుకోబోతున్నా?
మార్కులు ముగ్గురికి సమానంగానే వస్తున్నాయి. కాకపోతే
You are very wrong madam. What is my opinion? That bald head, అదే ఆ బట్టతల, ఈ సూట్ ఫర్ you.
Congrats మావా.
చాలా ఊరుకోక, సుందరి ఏజ్ కి ఆ కుర్రాడే కరెక్ట్. మీరు ఊరుకోండి, ఎన్ని చెప్పినా సరే సుందరికి గ్రీన్ షర్ట్ అతనే.
No no no, only that bald head.
Sundari, అసలు నీ మనసులో ఎవరున్నారు?
ముగ్గురు ఉన్నారు.
బుల్షిట్! ఇండియాలో పుట్టిన నేరానికి ఒకటినే కదా పెళ్లి చేసుకోవాలి, రైట్?
కరెక్టే. ఆ ఒక్కరు ఎవరనేదే తెలుసుకోలేకపోతున్నాను. ఒక్కరిని ఒకే చేస్తే మిగిలిన ఇద్దరు హర్ట్ అవుతారు.
నేను ఐడియా చెప్పనా? ఎవరిని పెళ్లి చేసుకోవాలో వాళ్ళలో వాళ్ళనే డిసైడ్ చేసుకోమను.
సూపర్.
అదేంటి
నిజమే. విన్నారుగా, మీ ముగ్గురులో నన్ను ఎవరు చేసుకుంటారో మీరే తెలుసుకోండి. నాకు మాత్రం మీలో ఎవరైనా ఓకే.
మ్యాటర్ తెలిసింది కదా, మేడం గారు చెప్పినట్టు 10 నిమిషాలు ఆలోచించుకురండి. ఎవరో తెలిస్తే మేము కూడా ఆనందిస్తాం.
అవును, నాకు కూడా లైన్ క్లియర్ కావాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. పదండి అలా పక్కన.
నువ్వు చాలా స్పీడ్ గా ఉన్నావురా.
రండి, సుదీర్ఘ మంతనాలు చేయండి, తన్నుకోండి, కొట్టుకోండి, చచ్చిపోండి, కానీ ఫైనల్ గా ఓ డెసిషన్కి రండి. All the best.